దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందామా అండి? యెషయా గ్రంథము 54వ అధ్యాయము 15వ వచనము. జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురు. నీకు విరోధంగా రూపింపబడే ఏ ఆయుధము వర్ధిల్లదు. అదే విధముగా నీకు విరోధంగా లేవనెత్తబడే ఏ జనులు కూడా వర్ధిల్లరు. గుంపు కూడు వారందరూ కూడా వారి యొక్క వినాశనము కొరకే గుంపు కూడెడి వారిగా ఉంటారు. నీతి కలిగిన వారికి వ్యతిరేకులుగా జీవించడి వారు ఎవరైనాను సరే వారి యొక్క స్వనీతిని బట్టి, అనీతిని బట్టి వారు నశించడి వారిగా ఉంటారు. భీతి నీకు దూరంగా ఉంటుంది, అది నీ దగ్గరకు ఎంత మాత్రము రానే రాదు. కాబట్టి అలాంటి వారిని బట్టి నీవు భయపడాల్సిన అవసరము లేనే లేదు. నీవు నీతి గల దానవై స్థాపింపబడతావు. మోషేకు విరోధంగా మిర్యాము లేచింది. ఎందుకు అనంటే మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకున్నాడని, ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధంగా మాట్లాడారు. అందును బట్టి యెహోవా కోపము వారి మీద రగులుకుంది. అప్పుడు మిర్యాము కుష్టు గలదిగా అయిపోయింది. మరలా ఆమె కొరకు మోషేనే ఎలుగెత్తి ఈమెను బాగు చేయమని ప్రార్థించవలసిన అవసరత ఏర్పడింది. ఆ విధంగా మోషే మిర్యాము కొరకు ప్రార్థించుటను బట్టి తిరిగి మిర్యాము స్వస్థత పొందుకుంది. అదే విధముగా హామాను యూదులను నశింపచేయాలనుకున్నాడు. ఎందుకు అనంటే మొర్దెకై తనను గౌరవించట్లేదని, తనకు నమస్కరించట్లేదని, మొర్దెకైని ఒక్కడనే నశింపచేస్తే ఉపయోగం ఏమీ ఉండదు కాబట్టి యూదులను అందరినీ నశింపచేయాలని చెప్పి అహష్వేరోషు దగ్గర తాకీదును ఒకటి తయారు చేయించి దేశ దేశాలకు పంపించాడు. మొర్దెకై ఎస్తేరుతోటి మాట్లాడటం బట్టి, ఎస్తేరు రాజుతో మాట్లాడటం బట్టి, హామాను యొక్క కుతంత్రం బయటపడటాన్ని బట్టి హామానును తాను మొర్దెకై కొరకు ఏ ఉరికొయ్యనైతే సిద్ధపరిచాడో అదే ఉరికొయ్య మీద హామాను ఉరితీయబడ్డాడు. అంతేకాకుండా అతడి యొక్క 10 మంది కుమారులు కూడా ఉరితీయబడ్డారు. మొత్తం కుటుంబమంతా నశించిపోయింది. ఆ విధంగా మరి నీతిమంతులకు వ్యతిరేకంగా లేచడి వారు నశించిపోయేటి వారిగానే ఉంటారు. దావీదుకు విరోధంగా సౌలు ఈటెను విసిరాడు. 2 మార్లు కూడా దావీదు తప్పించుకున్నాడు. అంతేకాదు, ఎన్నో మార్లు దావీదును సంహరించాలని సౌలు వ్యతిరేకంగా నడుచుకుంటూ వచ్చాడు. ఎందుకు అనంటే సౌలు వేల కొలదిగాను దావీదు 10,000 కొలదిగాను శత్రువులను సంహరించారని కీర్తించుటను బట్టి సౌలు దావీదు మీద కోపం కలిగిన వాడిగా ఉన్నాడు. అందును బట్టి దావీదును నశింపచేయాలనే ఆలోచనతోటి అతడు ప్రవర్తించిన ప్రవర్తనను బట్టే మరి సౌలు అతడి ముగ్గురు కుమారులు కూడా ఒకే దినములో మరణించారు. ఆ విధంగా సౌలు కుటుంబం నశించిపోయింది. అదే విధంగా అహీతోపెలు దావీదుకు విరోధంగా ఆలోచన చేశాడు. దావీదు కుమారుడు అబ్షాలోముతో కలిసి దావీదుకు విరోధంగా ఆలోచన చేశాడు. అతన్ని సంహరించాలనుకున్నాడు. అది ఫలింపనందున అతడికై అతడే ఉరిపోసుకుని చనిపోయాడు. బాధించువారు నీకు దూరముగా ఉంటారు. కాబట్టి నీవు వారిని బట్టి భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. నీకు వ్యతిరేకమైన ఆలోచనలు కలిగిన జనులు ఎవరైతే ఉంటారో అట్టి వారందరూ కూడా దేవుని నామంలో నశించిపోయేడు గారిగా ఉంటారు. ఎప్పుడు అనంటే నీవు దేవుని నీతి కలిగి జీవించినప్పుడు, అంతేగాని నీవు దేవుడికి విరోధంగా ప్రవర్తిస్తే కాదు. ఇక్కడ చూసినట్లయితే గొర్రె అరణ్యంలో మంద నుండి వేరై తప్పిపోయింది. నాణెం ఇంటిలోనే కనిపించకుండా ఎక్కడో పడిపోయింది. గొర్రె అటు ఇటు వెళ్ళిపోతుంది కనుక అది తప్పిపోయింది. కానీ నాణెం ఆ స్త్రీ నిర్లక్ష్యం వల్ల పోయింది. తప్పిపోయిన గొర్రె, పడిపోయిన నాణెం రెండూ కూడా విశ్వాసాన్ని కోల్పోయిన క్రైస్తవునికి సూచనగా ఉండటం వల్లే ఇది జరిగింది. చిన్న కొడుకు మాత్రం తన తండ్రి ఇంటిని వదిలి సొంతంగా బ్రతకాలని ఉద్దేశపూర్వకంగా నిర్ణయం తీసుకున్నాడు. ఈ లోకంలో తమకు ఏవేవి లభించగలవో అవన్నీ తమకు దక్కాలని, అది ఇప్పుడే జరగాలని ఆరాటపడిపోతుంటారు, ఆతృత పడిపోతుంటారు. ఈ చిన్న కొడుకు అలాంటి వాడే. అలాంటి వారికి చేయదలుచుకున్న వాటిని చేసేయాలనంటే తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ తమకు అడ్డుగా ఉన్నారు, వారు ఆటంకపరుస్తారు అనే ఆలోచనతో వారి నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటారు. అందును బట్టే మరి ఇక్కడ ఈ చిన్న కుమారుడు కూడా తన ఇష్టానుసారంగా జీవించాలని తండ్రి ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. అతని విచ్చలవిడి జీవితం దేవుని విడిచిపెట్టిన ప్రతి వ్యక్తి ఆధ్యాత్మిక విషయాల్లో చేసేదానికి సూచనగా ఉంది. కాబట్టి దేవుని వదిలి తమ ఇష్ట ప్రకారం జీవించేవారు ఆధ్యాత్మికంగా మతిలేని వారు అని ప్రసంగి 9వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడుతోంది కదా. తన తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకోవడం కొన్ని మంచి నిర్ణయాలు చేసుకునేందుకు అతనికి సహాయపడింది. కాబట్టి నీవు ఈ లోకంలో ఉంటే నేడే ప్రభు పాదాల యొద్దకు రా. ప్రభు క్షమించలేని పాపమంటూ ఏదీ లేదు. ఎంతటి ఘోర పాపికైనా, వ్యభిచారులకైనా, నరహంతకులకైనా క్రీస్తు రక్తమును బట్టి పాపక్షమాపణ కలుగుతుంది. కాబట్టి నీవు దేవుని యందు నీతి కలిగి జీవించినట్లయితే నీవు చేసేటి పాపములకు క్షమాపణ కలుగుతుంది. అలా కాక కుళ్ళు కుతంత్రాలతోటి నీతిమంతులకు విరోధంగా నీవు ఆలోచన కలిగి ఉన్నట్లయితే నీవు నశించిపోవటమే కాకుండా నీ కుటుంబము లేదా నీ వంశమే నశించిపోయేదిగా ఉంటుంది. కాబట్టి దేవుని యందు నీతి కలిగి జీవించెడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.